హాయ్ అండి, welcome to my channel Naa Majili కి. ఈరోజు వీడియో ఏంటనుకున్నారు? ఈ ఎండి చేప అంటే అది పండుగప్ప అంటారు కదండి, అది చాలా కాస్ట్లీ. ఆ ముళ్ళు కూడా అస్సలు ఉండవండి, డ్రై ఫిష్ అది. దాంట్లో వంకాయ వేసి వండుతున్నాను. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే. ఇంక ఇష్టమైన వాళ్ళు దోసకాయ, బీరకాయ లాంటి వాటిలో కూడా వేసుకోవచ్చు. దీన్ని అయితే ముందుగా ఆయిల్లో వేయించి మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, నీచు వాసన అనేది ఉండదండి. ఇది నాకు ఇంతకు ముందు అసలు ఈ ఎండి చేపలని పచ్చి చేపల పులుసు ఇవన్నీ నాకు అస్సలు తెలియదండి. నాకు పెళ్ళైన తర్వాతనే బందరండి నన్ను ఇచ్చింది. ఇంకా బందర్లో అంటే ఇంకా మొత్తం సీ ఫుడ్కే కదా చాలా ఇంపార్టెన్స్. మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను ఇలాంటివన్నీ, పచ్చి చేపలని, డ్రై ఫిష్ అందులో ఇందులో వేయడం ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి అయితే నాకు అస్సలు అలవాటు లేదండి. చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ పండుగప్ప అయితే. ఈ వంకాయ ముక్కలు అయితే బాగా అంటే బాగా మెత్తగా ఆయిల్లో మగ్గిన తర్వాతే మనం ఈ వేయించి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు, కారం అవన్నీ వేసుకుందామండి. నేనైతే మసాలాలు ఏమైనండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి మాత్రమే వేస్తాను. ఇంకా కొత్తిమీర అనేది ఫైనల్లో వేసుకుంటే ఇంకా మనకి యమ్మీ యమ్మీగా అదిరిపోద్దండి. మరి మీ స్టైల్లో మీరు ఎలా వండుతారో పండుగప్ప వంకాయని కామెంట్ చేయండి. Bye bye.